ముఖ్యం. మన దేశ రహస్యాలన్నీ బయటికెళ్ళకూడదు.
ఆ!
ఎదుటి దేశానికి మనం ఆహ్, ఒక అవకాశం అనేది ఇవ్వకూడదని చెప్పారు. అది మన దేశంలో ఏమైనా జరిగితే బెటర్. అప్పుడు వాళ్ళ దేశంలో ఏం జరిగితే మనకెందుకు? వాళ్ళు ఎలాగో ఆల్రెడీ ఫాల్సే కాబట్టి మనం పట్టించుకోనవసరం లేదు.
అక్కడ ఈ టెర్రరిస్టుల దాడిలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా!
హ్మ్.
వాళ్ళ మృతదేహాల దగ్గరికి మిలిటరీ వాళ్ళు కూడా వచ్చి సానుభూతి తెలియజేయడం, వాళ్ళకి లాంఛ ప్రభుత్వ లాంఛనాలతో ఆహ్, కన ఖననాలు చేయడం అవి జరుగుతుంది.
హ్మ్. అవును.
ఇంకా అవి చేస్తూ కూడా వీళ్ళు మళ్ళీ ప్రూఫ్‌లు అడుగుతున్నారు. అవి హ్మ్.
అదే కదా! ఇప్పుడు, ఇప్పుడు ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రూఫ్‌లు అడిగారా లేదా అనేది పక్కన పెడితే, ముఖ్యంగా పాకిస్తాన్ ధోరణి ఎలా ఉంటదనంటే, గతంలో ఏం చెప్పింది?
హ్మ్.
ఉగ్రవాదులకి మాకు సంబంధం లేదని అదే దేశం చెప్పింది. ఎప్పుడు మన దేశంలో అమాయకులైన ఇరవై ఆరు మందిని చంపేసినప్పుడు, హిందువులు చంపేసినప్పుడు, ఉగ్రవాదాన్ని మేము ఎంకరేజ్ చేస్తలేదు, మేము చంపేద్దామని చూస్తున్నాం అన్నది. మరి అటువంటి మాటలు మాట్లాడినప్పుడు నిన్న ఇంతమంది ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ శవాలకి అంత్యక్రియలు ఎందుకు జరిపారు? వాళ్ళ అంత్యక్రియల్లో వీళ్ళు ఎందుకు పాల్గొన్నారు? గాయపడిన ఉగ్రవాదులకు వీళ్ళు ఎందుకు పలకరించారు?
హ్మ్.
ఏకంగా ఆ పాకిస్తానీ ఆర్మీ కానీ, లేదనంటే అధికారికంగా ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ, నాయకులు కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఎందుకు వెళ్ళి చేయడం? అంటే రెండు నాలుకల కింద మాట్లాడుతున్నట్టే కదా!
హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే దొంగలే కదా వీళ్ళు.
హ్మ్.
మరి అటువంటి వాళ్ళని ఖచ్చితంగా వదిలే ప్రసక్తే లేదు. దొంగల్ని దొంగలాగే చూడాలి.
నెక్స్ట్ యూక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు మోడీ గారెళ్లి యుద్ధం ఆపడం చేయడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ అదే పరిస్థితి ఇవాళ మనకొచ్చేసింది. భారతదేశానికొచ్చింది.
అవును.
మోడీ గారు ఇవాళ యుద్ధం చేయాల్సొస్తుంది. ఏంటి అప్పటికి ఇప్పటికి ఎలా చూస్తారంటే ఆ పరిస్థితి పరిస్థితి?
మనం ఒకటండి, మీరు ఇప్పుడు అన్నారు కదా! మనం యుద్ధం చేస్తున్నామని. మనం ఇంకా యుద్ధం మొదలెట్టలేదండి.
హ్మ్.
మనం యుద్ధం మొదలెడితే ఖచ్చితంగా వన్ సైడ్ ఉంటది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే మీరు అనేటట్టు ముందన్నారు కదా కలుపు మొక్కలని, కేవలం కలుపు మొక్కలు మాత్రం ఏరుతున్నారండి.
హ్మ్.
పంట చేనుని నాశనం చేయాలని మోడీ గారు ఆలోచించట్లేదండి.
హ్మ్.
పంట ఎప్పుడు బాగుండాలి, మనకు అన్నం పెట్టాలి, వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలని చూస్తున్నారు. మోడీ గారు చెప్పింది కేవలం కలుపు ఏరివేత.
హ్మ్.
ఇప్పుడు వంద మందిని కలుపు ఏరారు, ఇంకో ఇంకా ఉంటే ఇంకో రెండోసారి ఏరుతారు.
హ్మ్.
అంతే తప్పితే వాళ్ళని అమాయకమైన ప్రజలు ఇప్పుడు ఇప్పుడు మనం పాకిస్తాన్ పాకిస్తాన్ అంటాను, ఓపెన్గా చెప్తున్నాను, పాకిస్తాన్లో కూడా కొంత మంచి వాళ్ళు ఉంటారండి.
హ్మ్.
మన దేశంలోనూ దరిద్రులు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. కానీ ఏంటంటే ఇక్కడ అమాయకమైన ప్రజలు చంపడం, బాంబ్ బ్లాస్టులు, ఈ దాడులు ఇలాంటివన్నీ చేయడం కూడా తప్పండి. ఇప్పుడు ఇక్కడ ఇరవై ఆరు మంది చనిపోయారు, వాళ్ళు ఎవరికైనా హాని చేశారని, వాళ్ళు ఏమైనా దేశద్రోహాల్లో అట్లా పాల్గొనలేదు కదా, వాళ్ళు ఏమైనా పాకిస్తాన్లో ఏం చేయలేదు కదా, వాళ్ళు ఏదో పర్యాటక ప్రాంతం కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళారు, అనుకోకుండా ఒక దాడి జరిగింది, ఆ దాడిలో వీళ్ళందరూ చనిపోయారు, అది తప్పు. దానికి శిక్షగా వాళ్ళందరినీ కూడా మోడీ గారు ఏరివేయడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా అమాయకమైన ప్రజలు, పాకిస్తానీ ప్రజలు ఎవరిని కూడా మోడీ గారు కానీ ఇండియన్ ఆర్మీ కానీ ఎప్పుడూ కూడా అలాంటి ఆ, అసమర్థమైన యుద్ధం అనేది చేయదండి.
హ్మ్.
ప్రజెంట్ అయితే యుద్ధం స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయితే మాత్రం వన్ సైడ్ ఉంటుందండి. ఇది కేవలం ఒక ట్రయల్ రన్ లాంటిది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కాలు దూవి పాకిస్తాన్ కానీ మేము ఉగ్రవాదుల వెనకాల ఉన్నామని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇంటి దొరుకుతుంది, ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తున్నాయి ఉగ్రవాదులకి పాకిస్తాన్ ఒత్తాసు పలుకుతుందని తెలుస్తుంది. ఒకవేళ మీరు అనేటట్టు అది ఎదరకు వచ్చింది అనుకోండి, యుద్ధం వస్తుంది, యుద్ధం వచ్చినప్పుడు వన్ సైడ్ ఉంటుంది.
పీఓకేని వెనక్కి తీసుకోవాలంటారు ఇదే సమయం అంటారా?
ఆ, ఇదే మంచి టైం అండి. మీరు అన్నట్టు ఆ, పాక్ ఆక్రమిత ప్రాంతం ఏదైతే ఉందో, జమ్మూ కాశ్మీర్లో కొంత ప్రాంతం ఏదైతే ఉందో, ఈ టైంలోనే మొత్తం సరిహద్దు భాగాన్ని అంతటా కూడా మన ఇండియాకు పూర్తిగా కలిపేసుకొని టైట్ సెక్యూరిటీ అనేది మెయింటైన్ చేస్తే రేపటి రోజుల్లో ఇంకా ఉగ్రవాదులు అనేవారు ఇండియా బోర్డర్కి రారు. సెక్యూరిటీ ఎలా ఉండాలంటే డబుల్ సెక్యూరిటీ ఉండాలి. గతంలో దాదాపుగా డెబ్బై ఏళ్ళ నుంచి మనం చూసుకుంటే పాక్ ఆక్రమిత ప్రాంతం అని చెప్పి జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్ కలిపేసుకున్నారు. కానీ ఇండియా మ్యాప్లో ఒక తలకాయలా చూస్తాం మనం. జమ్మూ కాశ్మీర్ అంటే ఇండియాకి ఒక తలకాయలా పైన చూస్తున్నాం. కానీ అదంతా కూడా పాకిస్తాన్ కంట్రోల్లో ఉంటుంది. ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అక్కడ వెళ్ళడానికి, ఏదైనా చేయడానికి, తినడానికి, బ్రతకడానికి ఉండేది కాదు. కానీ ఇది సరైన టైం. గతంలో article three section three seventeen రద్దు చేశారు. అప్పుడు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఇంకా కీలకమైన డెసిషన్ తీసుకొని మీరు అన్నట్టు ఆ పాక్ సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా టైట్ సెక్యూరిటీ మెయింటైన్ చేసి ఇంకా ఫుల్గా కలిపేసుకుంటే ఇంకెప్పుడు కూడా ఉగ్రవాదం అనేది రాకుండా ఉండే విధంగా చేస్తే మాత్రం మన దేశం సురక్షితంగా ఉన్నట్టే. ఖచ్చితంగా దాని మీద మోడీ గారు తీసుకున్న నిర్ణయం చాలా కరెక్ట్. ఇంకా ముందు ముందు కూడా ఒక అడుగు ఎదరకు వేసి ఇంకా ఏం చేసినా తప్పులేదు. మా సపోర్ట్ అయితే మోడీ గారికి.
ఇప్పుడు ఒక బ్రో.
ఆపరేషన్ సింధూర్ అని పెట్టడానికి కారణం?
ఆపరేషన్ సింధూర్ అని అంటే మోడీ గారు ఏం చేసినా కానీ వెనకాల కొంచెం అర్థం ఉంటుంది. ఇప్పుడు సింధూర్ అనేది ముఖ్యంగా హిందూ మతానికే కానీ సనాతన ధర్మానికి చాలా కీలకం. ప్రతి మహిళకి కూడా, పెళ్ళైన మహిళకి కూడా తన నుదుటి బొట్టు సింధూరం ఉంటేనంటండి వాళ్ళ సంసారం అనేది, వాళ్ళ కుటుంబం అనేది ఎక్కువ రోజులు బతికే అవకాశం ఉంది, జీవితాంతం కూడా క్షేమంగా ఉంటారండి. మరి అటువంటి ఆడవాళ్ళు ఇరవై ఆరు మంది ఆడవాళ్ళ బొట్టులు చెరిపేశారు అన్యాయంగా. దానికి చిహ్నంగా ముఖ్యంగా వాళ్ళ ఆడబొట్టుల సింధూరం ఏదైతే చెరిపేశారో దానికి ముఖ్యంగా ఈ సింధూర్ అనే పేరు పెట్టడం. ముఖ్యంగా సింధూర్ అంటే కూడా వీర తిలకం అనే ఒక గుర్తింపు ఉండేటట్టు అందుకు ఆ పేరు పెట్టి అక్కడ ఏదైతే నుదుటి బొట్లు చెరిపేశారో దానికి చిహ్నంగా ఆ టైటిల్ పెట్టారు. దానికి తగ్గగా ప్రతిఫలం ఇచ్చారు. మోడీ గారు ఏం చేసినా సరే ఒకటికి పది సార్లు ఆలోచించే చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మన దేశంలో మనకి ఎన్ని కుళ్ళు కుతంత్రాలు ఉన్నా సరే మనం మనం తర్వాత చూసుకోవడమే. ఇప్పుడు దేశం అంతా కూడా ఏకం అవ్వాల్సిన టైం వచ్చింది. మన దేశంలో ఎంత రాజకీయం ఉన్నా సరే ఈ యుద్ధం జరిగిన అన్నాళ్ళు, పాకిస్తాన్తో మనం పోరాడిన అన్నాళ్ళు కూడా మనం సైలెంట్గా ఉండాలి. ఆ తర్వాత మనకే మనకే రాజకీయం, కాంగ్రెస్ బీజేపీ వేరే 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 కొట్టుకున్న తర్వాత, కానీ మన మీదకి ఎవరైనా వస్తే మాత్రం మనం అంతా ఒకటి. భారతదేశం సత్తా ఏంటో మోడీ గారు ముందుండి చూపిస్తారు. దానికి వెనకాల మనం వెన్నుదన్నుగా నిలబడాలి. ఆ అవసరం ప్రతి పౌరుడికి ఉంది.